ఇద్దరు నిరుద్యోగులు బాగా ముసలివాడైన తండ్రి రామదాసు పోగానే పరశురాముకు బాధ్యత తెలిసి వచ్చింది పాతికేళ్ల వయసు వచ్చినా అతడు ఎంతవరకు ఎలాంటి పని పాటు చూసుకోలేదు పొద్దస్తమానం స్నేహితులతో కబుర్లు జూదార్లతో కాలం గడుపుతూ ఉండేవాడు తల్లి లేనివాడని రామదాసు కొడుకును ఏమీ అనేవాడు కాదు ఇప్పుడు అతడికి చేసిన అప్పులు తీర్చవలసి రావడంతో ఉన్న ఒక్క పూరిళ్ళు అమ్మేశాడు అతడి సంగతి బాగా ఎరిగిన వాళ్ళు కావడంతో గ్రామంలో ఎవరూ అతడికి పని ఇవ్వలేదు తిరిగి తిరిగి బాగా విసిగిపోయిన పరశురాం మరెక్కడైనా బ్రతుకు తెరువు చూసుకుందామని ఒకనాటి సాయంకాలం వేళ గ్రామం వదిలి బయలుదేరాడు చీకటి పడే సమయానికి అతడికి దట్టమైన అడవిని చేరాడు ఇంతలో అనుకోకుండా పెనుగాలితో పాటు పెద్ద పెట్టున వర్షం ప్రారంభమైంది ఆ రాత్రికి ఎక్కడ కాలం గడుపుదామా అని చెట్ల కిందగా నడుస్తున్న పరశురామ్కు కొంచెం దూరంలో చిన్న వెలుగు కనిపించింది అతడు అటుకేసి వెళ్ళాడు అది ఒక పాడుబడిన దేవీ ఆలయం లోపల గదిలో ఒక దీపం వెలుగుతున్నది యువకుడొకడు ఆ గదిని బట్టతో శుభ్రం చేస్తున్నాడు ఆ యువకుడు పరశురాంను చూస్తూనే బాగా తడిసిపోయినట్టున్నావు ముందు తల తుడుచుకో అంటూ ఒక పొడి బట్ట అతడికి అందించాడు పరశురాం తల తుడుచుకొని దుస్తును మార్చుకున్నాడు ఆ యువకుడు పరశురాంతో తన పేరు యతీంద్ర అని చెప్పి నేను ఎక్కడైనా ఉద్యోగం సంపాదించుకునేందుకు ఇల్లు వదిలి బయలుదేరాను మరి నీ ఏమిటి అని అడిగాడు పరశురాము ఏమీ దాచకుండా తనను గురించి అంతా యతీంద్రకు చెప్పాడు అంతా విన్న యతీంద్ర చిన్నగా నవ్వి చూసావా మనిద్దరం ఒకే పడవ ప్రయాణికులం అన్నమాట అన్నాడు తరువాత అతను వెంట తెచ్చుకున్న రొట్టెల మూట విప్పాడు ఇద్దరూ రొట్టెలు తిని ఆకలి తీర్చుకున్నారు గదిలో శుభ్రం చేసిన చోట ఇద్దరూ పడుకున్నాక పరశురాం నాటి వరకు ఉద్యోగ ప్రయత్నం చేయకపోయినా దానికోసం ప్రయత్నించే వాళ్ళ పాటలు విన్నాను అంతో ఎంతో లంచం ఇవ్వగల శక్తి పలుకుబడిగల వాళ్ళ సాయం లాంటివి లేకపోతే ఉద్యోగాలు దొరకడం చాలా కష్టం అన్నాడు ఆ మాట నిజమే కానీ ఎవరైనా ఉద్యోగం ఇస్తే మన సామర్థ్యం నిజాయితీ నిరూపించుకోగలం అన్నాడు యతీంద్ర మీకు ఆ అవకాశం నేను కల్పిస్తాను అంటూ ఆ గదిలో ఒక దేవతాస్త్రీ ప్రత్యక్షమైంది ఆమెను ఆ ఆలయ దేవతగా భావించి పరశురాం యతీంద్ర ఇద్దరూ సాష్టాంగపడి ఈ నిరుద్యోగుల మీద నీకైనా దయ కలిగినందుకు ధన్యులం తల్లి ఇంతకు నువ్వు మాకు ఎలా సాయపడాలనుకుంటున్నావు అని అడిగారు అందుకు దేవత నేను మీకు మూడు మహిమగల వస్తువులు ఇస్తాను వాటి ద్వారా మీరు సాధించినదేమిటో మూడో రోజు రాత్రి ఇక్కడకు వచ్చి నాకు చెప్పాలి అన్నది తప్పకుండా చెబుతాం తల్లి అన్నారు ఇద్దరు ఒకే కంఠంతో అప్పుడు దేవత ఇద్దరికీ చిరక మట్టి ముంతను ఇచ్చి ముంతను నేల మీద విసిరి బద్దలు కొట్టి మీరు ఎవరిని తలుచుకుంటే వాళ్ళు మీ ముందు ఉంటారు అన్నది తలుచుకున్న మనిషి మా ముందు నిలబడతాడే అనుకుందాం అందువల్ల ప్రయోజనం ఏమిటి తల్లి అని అడిగాడు యతీంద్ర దేవత ఇద్దరికీ చెరొక మిరియపు గింజ ఇచ్చి ఈ గింజను నోట్లో వేసుకొని మీరు ఆ మనిషిని ఏమి కోరుకుంటే అది కాదనకుండా ఇచ్చేస్తాడు అన్నది మరి మూడో వస్తువు ఏమిటి తల్లి అని అడిగాడు పరశురాం దేవత ఇద్దరికీ చెరొక రాగి ఉంగరం ఇచ్చి ఇది మీ వేలికి ఉన్నంతకాలం పై రెండు వస్తువుల ద్వారా మీరు పొందగలిగింది మిమ్మల్ని అంటిపెట్టుకొని ఉంటుంది అని చెప్పి అదృశ్యమైంది తెల్లవారుతుండగా వర్షం పూర్తిగా తగ్గిపోయింది యతీంద్ర పరశురామ్ను నేను తూర్పు దిక్కుగా వెళుతున్నాను నువ్వు నాతో వస్తావా అని అడిగాడు లేదు నేను పడమట దిక్కుగా వెళతాను మళ్ళీ మూడో రోజు రాత్రి ఈ ఆలయంలోనే కలుసుకుందాం అని పడమటి దిక్కుగా బయలుదేరాడు పరశురాం అతడు ఆ రోజంతా నడిచి బాగా చీకటి పడ్డాక ఒక నగరం చేరాడు దేవత ఇచ్చిన మహిమగల మూడు వస్తువులు ఎలా ఉపయోగించుకోవాలో ముందే నిర్ణయించుకున్నందున పరశురాం ఒక పెద్ద మేడ ముందు నిలబడి మట్టి ముంతను బద్దలు కొట్టి ఆ ఇంటి పెద్ద తన ముందుకు రావాలని కోరుకున్నాడు కొద్దిసేపట్లో ఒక నడివయసు స్త్రీ తలుపులు తీసుకొని బయటకు వచ్చింది ఆమె ఒంటి మీద విలువైన ఆభరణాలు చాలా ఉన్నవి పరశురాం గింజ నోట్లో వేసుకొని మీ దగ్గరున్న బంగారాన్ని మరో మాట మాట్లాడకుండా నాకు ఇచ్చేయండి అన్నాడు ఆ స్త్రీ నిద్రమత్తులో ఉన్నదానిలా ఊగిపోతూ తల తిప్పి బంగారం బంగారం అంటూ పెద్దగా కేకపెట్టింది ఆ మరుక్షణం లోపల నుంచి బంగారం అన్న పేరుగల సింహం లాంటి కుక్క భీకరంగా మురుగుతూ వచ్చి పరశురాం కాలి పిక్క పట్టుకున్నది పరశురాం హడలిపోయాడు కాలు ఎంత విదిలించినా కుక్క తన పట్టు విడవలేదు అతడి కాలు రక్తంతో తడిసిపోయింది యజమానురాలు పిలిచినా కుక్క ఆమె దగ్గరకు పోలేదు పరశురాంకు ఏదో గుర్తుకు వచ్చినట్టయి వేలికి ఉన్న ఉంగరాన్ని తీసి దూరంగా గిరవాటు వేశాడు వెంటనే కుక్క అతన్ని వదిలి లోపలికి పోయింది ఇంటి యజమానురాలు కూడా లోపలికి పోయి తలుపులు మూసింది పరశురాం రెండు రోజులు ఆ నగరంలోనే ఉండి కుక్క కాటుకు పసరవైద్యం చేయించుకొని మూడోనాటి రాత్రికి పడుతూ లేస్తూ అడవిలోని దేవి ఆలయం చేరాడు దేవతాతన్ని చూస్తూనే ఏమిటి విచిత్రావతారం అని అడిగింది పరశురాం ఏమీ దాచకుండా జరిగినదంతా ఆమెకు చెప్పాడు ఇంతలో విలువైన వస్తువులు ధరించి ఉత్సాహంగా యతీంద్ర అక్కడికి వచ్చాడు దేవత అతడి అనుభవం చెప్పమన్నది యతీంద్ర దేవత అనుగ్రహించిన అద్భుత వస్తువులను తాను ఎలా ఉపయోగించుకున్నది చెప్పాడు యతీంద్ర అంతకు ముందే నిర్ణయించుకున్న విధంగా తిన్నగా రాజధాని నగరానికి వెళ్ళాడు ఆ సాయంత్రం అతడు రాజుగారి ఉద్యానవనం బయట ముంత బద్దలు కొట్టి రాజుగారి రాకను కోరుకున్నాడు కాసేపటిలోనే ఉద్యానవనంలో నుండి రాజుగారు బయటకు వచ్చారు యతీంద్ర మిరియపు గింజను నోట్లో వేసుకొని మహారాజా మీ కొలువులో నాకు తగిన ఉద్యోగం ఇప్పించండి అని అడిగాడు రాజు చిరునవ్వు నవ్వి మహారాజుగా చేరు అన్నాడు ఆ విధంగా యతీంద్రకు ఉద్యోగం దొరికింది కొలువులో కొంత డబ్బు ముందే తీసుకొని ఉండేందుకు ఇల్లు మంచి దుస్తులు ఏర్పాటు చేసుకుని దేవి ఆలయానికి తిరిగి వచ్చాడు అతడు రాగి ఉంగరాన్ని తిరిగి దేవతకు కృతజ్ఞతతో ఇచ్చేస్తూ తల్లి నా స్వశక్తి మీద నాకు నమ్మకం ఉన్నది లోగడ ఉద్యోగం సంపాదించుకోవడం సాధ్యపడకపోయినా ఇప్పుడు సంపాదించుకున్న ఉద్యోగాన్ని నిలబెట్టుకోగలనన్న ఆత్మవిశ్వాసం కూడా నాకున్నది అన్నాడు ఎంతో వినయంగా ఇద్దరికీ ఒకే రకమైన వస్తువులు ఇచ్చిన దురాశ కారణంగా పరశురాం వాటి వల్ల ప్రయోజనం పొందలేకపోయాడు నేను ఇచ్చిన మిరియపు గింజ ప్రభావం వల్ల యతీంద్ర అడిగి ఉంటే రాజు అతడికి అర్ధరాజ్యం కూడా ఇచ్చి ఉండేవాడు అని దేవత మాయమైంది మర్నాడు తెల్లవారుతూనే నగరానికి బయలుదేరిన యతీంద్ర పరశురాంతో నువ్వు నా వెంట వస్తావా నీకేదైనా ఉద్యోగం దొరికేదాకా నా ఇంట్లోనే ఉండవచ్చు అన్నాడు తప్పకుండా వస్తాను నీతో ఉంటూ నేను సంపాదించుకోవలసిన లోకజ్ఞానం ఎంతో ఉన్నది అని పరశురాం యతీంద్ర వెంట నగరానికి బయలుదేరాడు ధన్యవాదాలు